అందుకే చెప్పా తొంభై ఐదు ముఖ్యమంత్రిని చూస్తారని. Four point O ninety five ninety five C B N చూస్తారని. ఇంకా నేను స్పీడ్ పెంచలేదు, ఇంకా రాలా నైంటీ ఫైవ్ సిబిఎన్కి.
హలో ఫ్రెండ్స్, ఇటీవల కాలంలో ముఖ్యంగా చంద్రబాబు నాయుడు మళ్ళీ పవర్లోకి వచ్చిన తర్వాత ఆయన పదే పదే ఒక మాట చెప్తున్నారు, పంతొమ్మిది వందల తొంభై నాలుగు నాటి సీఎంను చూస్తారు, అప్పటి చంద్రబాబును మళ్ళీ చూస్తారంటూ ఆయన పదే పదే చెప్తూ వస్తున్నారు. చాలామంది ఆ మాట విని సంతోషించారు, ఎందుకంటే అప్పుడు పరిస్థితులు తెలిసిన వాళ్ళు. చంద్రబాబు నాయుడుకున్న ప్రత్యేకమైన ఇమేజే ఒక స్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేటర్గా ఆయనకు పేరుంది, ప్రో డెవలప్మెంట్ లీడర్గా పేరుంటూనే, అంటే అభివృద్ధికి అనుకూలమైన నిర్ణయాలు తీసుకుంటారని పేరుంది. దానితో పాటుగా చాలా స్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేటర్ అని ఒక పేరు అయితే ఉంది. దీనికి మా అనుభవాలు చెప్తా. ఆయన సీఎం అయ్యేసరికి అప్పటికి మాకు కాస్త ఊహ తెలుస్తుందన్నమాట. అంతవరకు ముఖ్యమంత్రి అంటే ఏంటి అంటే ఎవరో మనకు అర్థం కాంది, ఆ రాజకీయాలు ఏంటో అర్థం కాదు, వాళ్ళు ఎక్కడో ఉంటారు, అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కదా, ఎక్కడో హైదరాబాద్లో ఉంటారంటే ఏవేవో నిర్ణయాలు ఉంటాయి, ఏవేవో రాజకీయాలు ఉంటాయి, ఇలాంటి ఆలోచనలు ఉండేవి. పెద్ద పట్టించుకునే వాళ్ళం కాదు, అంటే అర్థమయ్యేవి కాదు పిల్లలకి మెయిన్ ఆ టైంలో. అలాంటిది ఈయన సీఎం అయిన తర్వాత పదే పదే వార్తల్లో కనిపిస్తూ ఉండడం, అదే టైంలో కాస్త అంటే తొంభై నాలుగు నుంచి లేదా తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు పీరియడ్లోనే ఈ శాటిలైట్ ఛానల్స్ రావడము, న్యూస్ టీవీలో ఎక్కువగా వస్తుండడం, అఫ్కోర్స్ అంతకుముందు డీడీ ఉండేది అనుకోండి, బట్ ఆ తర్వాత ఈ ఈటీవీ ఇవన్నీ రావడం, ఆ వార్తలు ఎక్కువ ఈయన కనబడుతూ ఉండడం, దానికి తోడు పేపర్లు కూడా ఏదో కొత్త కొత్త కార్యక్రమాలు వస్తుండేవి. రెండవది ఈయనలో ఉన్నటువంటి పెద్ద ప్లస్ పాయింట్ ఏంటంటే ఆ టైంలో ఈ శ్రమదానం, జన్మభూమి ఇలాంటివన్నీ కూడా పెట్టేవారు. దాంట్లో పిల్లల్ని, స్కూల్ పిల్లల్ని, కామన్ మ్యాన్ని కూడా ఇన్వాల్వ్ చేసేవారు. దానివల్ల ఏంటంటే ప్రభుత్వంతో ఒక డైరెక్ట్ కనెక్షన్ వాళ్ళకి ఏదో ఉండేది, రాజకీయంగా ఏం జరుగుతుందని ఒక అవగాహన ఉంటూ ఉండేది. ఫర్ ఎగ్జాంపుల్ మా ఊళ్ళో, మా స్కూల్లో, మా హై స్కూల్లో ఒక చిన్న స్టేజ్ మేమే కట్టుకున్నాం, మేము పిల్లలమే కట్టుకున్నాం. ఈ మాస్టర్లు ఏంటి ఆ సిమెంట్ ఇవన్నీ రప్పించడం అవి ఉండేవి. ఆ పిల్లలు మేమే ఆ ఇటుకలు అవి మోయడాలు కానీ, లేకపోతే అక్కడ మా స్కూల్లో ఉన్న పిల్లలు కొంతమంది అప్పటికీ కూడా అంటే స్కూల్లో చదువుతూనే టాపీ పనులకి వాటికి వెళుతుండేవారు. బాగా అంటే పల్లెటూరు, అందులో అన్ని రకాలైనటువంటి ఆ వృత్తులు వాళ్ళు ఉండేవారు కాబట్టి వాళ్ళకి ఆ పనులు తెలుసు. చిన్న స్టేజే కట్టడం కాబట్టి ఆ శ్రీనివాస్ అని చెప్పి మా దాంట్లోనే శ్రీనివాసరావు అని ఉండేవాడు, తనే కట్టేశాడు మొత్తం ఆ స్టేజ్. సో మేమందరం ఏమో కాస్త సాయం చేసేవాళ్ళం. సో తెలియకుండానే ఆ స్కూల్లో పరిస పరిసరాలు శుభ్రం చేసుకోవడం, చెట్లు అవి కొట్టేయడం, పొదలు తొలగించడం, ఇవన్నీ కూడా తెలియకుండానే ఒక విధమైనటువంటి కనెక్టివిటీ ఉండేది ప్రభుత్వంతో, డైరెక్ట్గా జరుగుతున్న కార్యక్రమాలతోటి. అలాగే ఈయన ప్ర ప్రజల వద్దకు పాలనని కానీ, లేకపోతే ఆకస్మిక తనిఖీలు కానీ, ఇలాంటివి రకరకాల కార్యక్రమాలతో ఒక టెర్రర్ ఉండేదన్నమాట. తప్పుగా ఉండేవాళ్ళకి, పొరపాట్లు చేసేవాళ్ళకి ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా సస్పెండ్ అయిపోతాం, చాలా సీరియస్ యాక్షన్ ఉంటుంది అనే ఒక ఇమేజ్ అయితే ఆయన తెచ్చుకున్నారు ఆయన.
సో ఖచ్చితంగా అలాంటి సీఎంనే మళ్ళీ చూడబోతున్నామని అందరూ భావించారు. మొదట్లో అది కనిపించింది కూడా. కానీ సడన్గా ఏమైందో తెలియదు, ఎక్కడో ఒక అలసత్వం కనిపిస్తుందా అనిపిస్తుంది. ముఖ్యంగా వరుస పెట్టి ఎమ్మెల్యేల మీద, మంత్రుల మీద రకరకాల ఆరోపణలు వస్తున్నాయి ప్రతిరోజు. దానికి తగ్గట్టుగా ఇవన్నీ కూడా మళ్ళీ వేరే ప్రత్యర్థి పార్టీల వాళ్ళు లేకుంటే ప్రభుత్వాన్ని ఎండగట్టడమే పనిగా పెట్టుకున్న పేపర్లోనూ రావట్లేదు. ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటాయని పేరుపడ్డ పేపర్లలోనూ లేకపోతే ఆ టీవీ ఛానల్స్లోనే కాస్త ప్రభుత్వాన్ని సపోర్ట్ చేస్తారు అంటే TDP ని సపోర్ట్ చేస్తారని పేరుపడ్డ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ఇలాంటి వాటిని బయటికి తీసుకొస్తున్నారు. అంటే ఖచ్చితంగా ఎంతో కొంత నిజం ఉందో లేకపోతే దానికి తగ్గ ప్రచారం ఉందని అయితే నమ్మాల్సిన పరిస్థితి కదా. మరి అలాంటివి వస్తున్నప్పటికీ కూడా సీఎం సీరియస్ అయ్యారు, చంద్రబాబు ఆగ్రహంగా ఉన్నారు, చంద్రబాబు వార్నింగ్ ఇచ్చారు, ఇలాంటి వాటికే పరిమితం అవుతున్నాయి తప్ప డైరెక్ట్ యాక్షన్ అయితే ఎక్కడ తీసుకోవడం లేదు. నిజంగా అప్పటి చంద్రబాబు అయితే అంత సైలెంట్గా అయితే ఉండరు ఆయన. ఆయన ఇమ్మీడియట్గా ఎప్పటికీ యాక్షన్ తీసుకోవాలి. చాలా అంశాలు అనమాట. ఇప్పుడు పవర్లోకి వచ్చిన వెంటనే సచివాడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలానికి సంబంధించి ఒక అసభ్యకరమైన వీడియో బయటకు వచ్చింది. అందులో మహిళ ఆరోపణలు చేసింది ఆయన మీద. ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకుని పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. అందరూ అనుకున్నారు అమ్మ నిజమే అప్పటి చంద్రబాబు మళ్ళీ వచ్చేసారని అందరూ అనుకున్నారు. కానీ తర్వాత అలాంటి స్ట్రిక్ట్ యాక్షన్ కనిపించడం లేదు. చాలా చాలా జరిగాయి ఈ మధ్యలో. కానీ ముఖ్యంగా ఈ ఆగస్టు నెలలో, ఇప్పుడు నేను నెల అయిపోతుంది కాబట్టి మాట్లాడుకుందాం. ఆగస్టు నెలలో ఎన్ని బయటకు వచ్చాయో తెలుసా అధికార పార్టీకి సంబంధించి? ఒకదాని మించి ఒకటి ఆరోపణలు, ఒకదానికి మించి ఒకటి వివాదాలు. అసలే TDP కి ఆగస్టు సంక్షోభం అనే ఒక గండం ఉందని చెప్తుంటారు ఈ పొలిటికల్ సెంటిమెంట్లు నమ్మేవాళ్ళు. ఆగస్టులోనే ఆ పార్టీకి సంబంధించిన అతిపెద్ద కీలక మలుపులు జరుగుతూ ఉంటాయి, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయని చెప్పి. ఇప్పుడు మళ్ళీ ఆగస్టు అంతకంటే పెద్ద పెద్ద వివాదాలు అయితే చుట్టుముట్టుతున్నాయి పార్టీని. ఇలాంటివి అయితే ఎప్పుడూ లేవు. అంటే క్రమశిక్షణ గల పార్టీగా ఈ ప్రాంతీయ పార్టీల్లో TDP కి ఒక విలక్షణమైనటువంటి గుర్తింపు ఉండేది. ఇప్పుడు అది పోతుంది అనిపిస్తుంది అనమాట. ఈ ఒక్క నెలలోనే చూడండి, ఒకటి అనవసరంగా జూనియర్ ఎన్టీఆర్ సినిమా రిలీజ్ అవుతుంటే వార్ టూ అనేది దానికి సంబంధించి ఒక ఎమ్మెల్యే మాట్లాడిన మాటలు, అది తనది కాదు అని ఎంత మొత్తుకున్నా జనం కానీ కామన్ మ్యాన్ కానీ ఫ్యాన్స్ కానీ నమ్మడం లేదు. అది ఖచ్చితంగా ఆయన వాయిస్ అంటున్నారు. చంద్రబాబు పిలిచి ఆగ్రహం వ్యక్తం చేశారని కూడా పేపర్లో వచ్చింది. అది ఆయన వాయిస్ కాకపోతే ఎందుకు ఆగ్రహం వ్యక్తం చేశారు? సో ఖచ్చితంగా అది ఆయన వాయిస్ అని నమ్ముతున్నారు. ఇంతవరకు అలా ఆయన మీద ఎలాంటి యాక్షన్ లేదు, దానికి సంబంధించిన క్లియర్ కట్ ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారనే దాని మీద స్పష్టత లేదు. తర్వాత నెల్లూరు అరుణ్కి సంబంధించిన ఇష్యూ, డైరెక్ట్గా యావజ్జీవ శిక్ష, హత్య కేసులో యావజ్జీవ శిక్ష పడ్డ రౌడీ షీటర్కి పెరోల్ వచ్చేసింది, బయటకు వచ్చేసారు. ఆ పెరోల్కి అధికార పార్టీ ఎమ్మెల్యేలు సహాయం చేశారు అనేది ప్రధానమైన ఆరోపణ. ఆ వీడియోలతో సహా కాస్త ప్రభుత్వానికి అనుకూలంగా ఉండే పేపర్లోనే వీడియో టీవీ ఛానల్స్లోనే దీనికి సంబంధించిన వార్తలన్నీ వచ్చాయి. ఇమీడియట్గా అది క్యాన్సిల్ చేశారు, పెరోల్ని ఆయన జైలుకి పంపించేశారు, ఆవిడని కూడా అరెస్ట్ చేశారు. అంతా బాగానే ఉంది. కానీ ఎమ్మెల్యేల మీద చర్యలు ఏవి? ఎవరైతే సపోర్ట్ చేస్తారో ఎమ్మెల్యేలు, పైపెచ్చు గత ప్రభుత్వం మీద అప్పట్లోనే అతను బయటకు వచ్చేటట్టు అతని మీద నెట్టేసే, అంటే అప్పటి ఎవరైతే బయటకు వచ్చాడో శ్రీకాంత్ అనేది అతని మీదకే గెట్టేస్తున్నారు తప్ప నిజానికి ఇప్పుడు మళ్ళీ ఎలా బయటకు వచ్చాడు ఈ వేళ అధికారంలోకి వచ్చిన తర్వాత అనే దాని మీద ఎలాంటి సమాధానం లేదు. అటు ఇటు తిరిగి హోంశాఖ చుట్టుకుంటుంది ఈ ఇష్యూ. ఇది ఇది చాలా పెద్ద ఇష్యూ, బయటకు కనిపించట్లేదు, అంతా సద్దుమణిగిపోయింది అనుకుంటున్నారు కానీ ప్రజలు ఏదో మర్చిపోరు. ఇది ఈ రెండు ఎలా పెడితే మళ్ళీ వెంటనే Srisailam M L A issue, Srisailam M L A Budda Rajasekhara Reddy, అరే డైరెక్ట్గా విధుల్లో ఉన్న ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మీద చేయి చేసుకుంటారు ఆయన ఆయన మనుషులు కలిసి. వాళ్ళు ఏం చేశారు, పది దాటిన తర్వాత అడవుల్లోకి వెళ్ళకూడదు, ఆ రూటు అక్కడ జంతువుల వల్ల మనుషులకి ఇబ్బంది ఉండకూడదు, మనుషుల వల్ల జంతువులకి ఇబ్బంది ఉండకూడదు, కాబట్టి కొన్ని రూల్స్ ఉంటాయి, వెళ్ళొద్దని చెప్పినందుకు వాళ్ళ మీద దాడి చేశారు ఆయన. అటవీ శాఖ ఎవరి దగ్గర ఉంది? డైరెక్ట్గా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దగ్గర ఉంది. అంత పెద్ద ఇష్యూ జరిగింది, ఇంకా సస్పెన్షన్ కానీ ఇలాంటివి ఏమీ లేవు. సరే కేసు నమోదు చేస్తుండటంతో సరిపెట్టేశారు. అదే ముందు ముందు ఇంకా ఎలాంటి మార్పుడికి వెళ్తుందో చూడాలి. బట్ పాత చంద్రబాబు అయితే ఇంత టైం తీసుకోరు, ఆయన తీసేసుకోవాలి యాక్షన్ టయానికి. అది చాలా చెడ్డ పేరు తెచ్చింది. అంటే మరి వాళ్ళకి ఎలాంటి రిపోర్ట్స్ వెళ్తున్నాయో తెలియదు గవర్నమెంట్, కానీ మేము జనంలో ఉంటాం కాబట్టి, జర్నలిస్ట్గా జనంలో తిరుగుతుంటాం కాబట్టి మాకు తెలుసు జనంలో ఎలాంటి మూమెంట్స్, ఆ మూమెంటం ఎలా ఉందనేది. ఈ మూడు అతిపెద్దవి. నాలుగోది, ఇవన్నీ కూడా ఆగస్టులో జరిగినవి. ఉత్తరాంధ్రకు సంబంధించిన పార్టీ ఎమ్మెల్యే కూన రవికుమార్ గారి మీద ఒక మహిళ అసభ్యకరమైనటువంటి చర్యలు ఆయన పాల్పడుతున్నారు, మమ్మల్ని వేధిస్తున్నారంటూ ఆరోపణలు చేసింది. దాన్ని ఆయన ఖండించారు అనుకోండి, బట్ అది ప్రస్తుతానికి సద్దుమణిగినట్టు కనిపిస్తున్నది. ఏంటి దాని వెనకాల ఏం జరిగింది అనేది మీద ఇంకా పూర్తిస్థాయి స్పష్టత అయితే రాలేదు. ఖచ్చితంగా అయితే అది ఒక పొలిటికల్ వివాదంగానే చూస్తున్నారు, అంటే పొలిటికల్గా కుట్రపూరితంగానే జరిగింది అనేది ఎక్కువ నా రవికుమార్ వర్గం అయితే చెబుతూ వస్తుంది. ఇక ఐదవది, ఇది కూడా మరొక ఇలాంటి ఇష్యూస్కి సంబంధించింది. ఏంటి, ఒక పార్టీకి సంబంధించిన అధికార ప్రతినిధి సుధాకర్ రెడ్డి అని ఆయన వేరే ఎక్కడో Debate లో మాట్లాడుతూ, మా పార్టీకి సంబంధించిన ఒక మంత్రి తిరుపతి వెళ్తారు, ఆయన వచ్చినప్పుడల్లా స్టార్ హోటల్ ఒక రూమ్ తీసుకుంటారు, పక్కన ఇంకో రూమ్లో ఇంకో మహిళ ఉంటారు, ఆ మహిళతో చాలా చాలా అసభ్యకరమైనటువంటి ఇష్యూస్ జరుగుతూ ఉంటాయి, నాకు వెళ్ళడానికే చిరాకు వేసిందండి అని చెప్పారు. నిజంగా అలాంటి పరిస్థితి ఉంటే ఆయన పార్టీకి ఇన్ఫార్మ్ చేయాలి, క్రమశిక్షణ కమిటీకి చెప్పాలి, లేదా డైరెక్ట్గా సీఎంకే అది అందజేయాలి ఇలాంటి ఇష్యూస్. అవేమి కాకుండా డైరెక్ట్గా టీవీ Debate లోనే ఎక్కడో ఆయన చర్చలు అని చెప్పేశారు. పార్టీకి చాలా పెద్ద డ్యామేజ్ అయింది. ఇప్పుడు ఆ మంత్రి ఎవరు, ఆ మంత్రి ఎవరు అంటూ పదే పదే అన్ని వైపుల నుంచి కూడా ఇవన్నీ కూడా అంటే ఏమంటే ఆరాలు ఇవన్నీ మొదలైపోయాయి. ఆ పలానా మంత్రి అయి ఉంటారా, పలానా మంత్రి అయి ఉంటారా, నిజానికి చేసిందో లేక చేశారని ఆరోపణలు ఎదుర్కొంటుందో ఒక మంత్రి కావచ్చు, కానీ ఇప్పుడు అందరి మీద డౌట్ పోయింది. ఇది పార్టీకి చాలా ఇబ్బందికరమైన పరిణామాలు. నిజంగా అలాంటి పరిస్థితే ఉంటే, అంటే పార్టీలో ఉన్నప్పుడు క్రమశిక్షణ ఉండాలి కాబట్టి అలాంటి ఇష్యూ ఉంటే ముందు పార్టీ అధినేత దృష్టికి తీసుకెళ్ళాలి, కానీ టీవీ Debate లోనూ లేకపోతే చర్చల్లోనూ మాట్లాడకూడదు కదా. అది కూడా పార్టీ అధికార ప్రతినిధి. ఇప్పుడు ఈ రోజు ఆయన క్రమశిక్షణ కమిటీ ముందు పిలిచారు. యాక్షన్ మరి నిజాలు ఆయన ఆరో ఆధారాలు ఇస్తే మంత్రి మీద ఉంటాయా లేకపోతే ఈయన మీద ఉంటాయా చూడాల్సిన పరిస్థితి. బట్ ఏమైనప్పటికీ ఇంట్లో ఉండేటువంటి ఇబ్బందులన్నీ తీసుకెళ్ళి బయట బజార్లో పెట్టేసినట్టు పార్టీకి సంబంధించిన ఇబ్బందుల్ని, పార్టీలో జరుగుతున్న పరిణామాలను ఆయన టీవీల ముందు పెట్టేశాడు. ఇది ఆ పార్టీలో ఈ మధ్య కాలంలో ఆ క్రమశిక్షణ ఎలాగా తప్పుతుంది అనే దానికి ఒక ఉదాహరణగా మారిపోతున్నాయి ఈ కార్యక్రమాలన్నీ కూడా. మొత్తం ఐదు వివాదాలు చెప్పాను మీకు ఈ ఒక్క ఆగస్టు నెలలో. పొలిటికల్ పార్టీలో ఈ రోజున్న సోషల్ మీడియా యుగంలో, డిజిటల్ మీడియా యుగంలో ఒక్క వివాదం చాలు పార్టీ పరువు పోవడానికి. అలాంటిది ఒక్క నెలలో, ఒక్క ఆగస్టు నెలలో ఐదు వివాదాలు, ఇంకా ఐదు రోజులు ఉంది. ఈ రోజులు ఈ ఐదు రోజులు ఇంకెలాంటి వివాదాలు వస్తాయి. ఓవరాల్ ఏంటంటే చంద్రబాబు నాయుడులో గతంలో ఉన్నటువంటి ఫైర్ మిస్ అవుతుందనే ఫీలింగ్ వచ్చేస్తుంది. ఆయన మళ్ళీ తొంభై నాలుగు తొంభై ఐదు కాలం నాటి చంద్రబాబును చూడాలని అందరూ కోరుకుంటున్నారు. ఆయన ఫ్యాన్స్ కావచ్చు, కామన్ మ్యాన్ కావచ్చు, నిజంగా ఒక స్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అంటే ఎలా ఉంటుందో ఆయన చూపించాలి మళ్ళీ అని అందరూ కోరుకుంటున్నారు ఆయన ఫ్యాన్స్. ముఖ్యంగా పార్టీకి సంబంధించి డిసిప్లిన్ చాలా అవసరమైన అభిప్రాయం పార్టీ వర్గాల నుంచే వస్తున్నాయి. ఇలాంటి వివాదాలు TDP కి ఇంతకు ముందు లేవు. ఆ పార్టీలో కొన్ని రాజకీయపరమైన మార్పులు తీసుకున్నప్పుడు కొన్ని వివాదాలు లేక ఇవన్నీ కూడా ఏర్పడ్డాయి. కానీ దానికి తగ్గట్టే ఆ పార్టీ కోర్సు మారుతూ వచ్చింది. కానీ ఈసారి జరుగుతున్న వివాదాలు అనేది చాలా చిల్లరగా కనిపిస్తున్నాయన్న అభిప్రాయం రాజకీయ విశ్లేషణలో కూడా చెప్తున్నారు. సీఎం పూర్తి స్థాయిలో తన పాత చంద్రబాబు తీరుని మళ్ళీ బయటకు తీసుకురావాల్సిన అవసరం అయితే ఎంతైనా కనపడుతుంది. మరి చంద్రబాబు దాని మీద దృష్టి పెడతారా చూడాలి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.